దేవుని ఆత్మ అనుసరించడము అంటే అర్థం ఏంటంటే, ఈ వాక్యము నీకు ప్రత్యక్షమైన వాక్యముగా ఉండాలి. అత్యంత పురాతనమైన వాక్యం ఇదండి. ఇది ఏ చరిత్ర పుట్టని, ఏ మనుషులు పుట్టని, ఏ సృష్టి లేనప్పుడు నుండి ప్రారంభమైనటువంటి పుస్తకం ఇది, గ్రంథం. అక్కడి నుంచి చెప్పుకుంటూ రాబడింది. ఈరోజు నీకు అర్థం కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా? నాకు వాక్యం చదవాలంటే ఇంట్రెస్ట్ లేదు. ఎంతమంది చేతులు ఎత్తకండి, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. వాక్యం చదవాలంటే ఆసక్తి ఉండట్లేదు, వాక్యం చదవాలంటే ఇంట్రెస్ట్ లేదు, వాక్యం చదవాలంటే అర్థం కావట్లేదు. ఇటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా అండి? నీకు అర్థం కాదు అది. వాక్యం నీకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకో తెలుసా అండి? నీకు అలా కాకుండా మామూలుగా భార్యల మీద భర్తలు, భర్తల మీద భార్యలు జోకులు వేసే ఉంటాయి చూడండి, షార్ట్స్. వాళ్ళు నవ్వుతుంటారు, నువ్వు నవ్వుతుంటావు, వాళ్ళు నవ్వుతుంటారు, ఇవి నీకు బాగా అర్థమవుతాయి. అదే ఆది కాండం గురించి చదవమని చెప్పామనుకోండి, ఆది కాండం ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృష్టించను, కానీ నోకియా సెల్ ఫోన్ సృష్టించలేదు కదా, యాపిల్ సెల్ ఫోన్ సృష్టించలేదు కదా, అది ఉంటే మాకు ఆసక్తి, అవునా కదా? అలా కాకుండా దేవుడు యాపిల్ కా బాప్ను సృష్టించాడు అన్నాం అనుకోండి, జిందాబాద్ జీసస్ క్రైస్ట్ జిందాబాద్, my God is a great God because he created what? Heaven and earth. Heaven and earth. కొంతమందికి బార్కి వెళ్తే హెవెన్ అనమాట, కొంతమంది సినిమాకి వెళ్తే హెవెన్ అనమాట, కొంతమంది అత్తగారి నుంచి పుట్టినింటికి వెళ్తే హెవెన్. ఎవరి దృష్టిలో వాళ్ళకు హెవెన్ ఉంటుంది, కానీ ఏ హెవెన్ దేవుడు చేశాడని అడుగుతారండి. బాగా గమనించండి, ఈ బైబిల్ను ఎందుకు అందరూ చదవలేరు? ఈవెన్ క్రిస్టియన్స్ కూడా ఎందుకు చదవడానికి ఆసక్తి చూపారు? యవనస్తులు ముఖ్యంగా ఎందుకు ఈ వాక్యాన్ని పట్టుకొని వాక్యం వారి ఎందు నిలిచి ఉండినట్లుగా ఎందుకు వాక్యం చదవకుండా ఏదో పాపం చేస్తున్నామని ప్రార్థన చేస్తారు, ఏదో అడిక్షన్లో ఉన్నామని ప్రార్థన చేస్తారు? దానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే, ఈ వాక్యము నువ్వు అనుసరించడానికి నీకు రక్షణ సువార్తను ప్రకటించిన పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ఇచ్చిన రక్షణ పట్ల నీకు నమ్మకాన్ని పుట్టించిన పరిశుద్ధాత్ముని నువ్వు అనుసరించావు, బాప్తీసం పొందావు, అనుసరించడం మానేశావు. మీకు ఎవరైనా సువార్త ప్రకటిస్తారండి, చర్చికి తీసుకొస్తేనో లేకపోతే ఎక్కడో మొత్తానికి ఎలానో అలాగా ఎవరి ద్వారానో నీకు సువార్త ప్రకటింపబడింది. నీకు సువార్త ప్రకటింపబడిన తర్వాత ఆ సువార్త ఫలాని వాళ్ళ ద్వారా విన్నానని నువ్వు అనుకుంటావు, కానీ ఫలాని వాళ్ళ ద్వారా పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడి ఒప్పించాడు అన్న విషయము నువ్వు గ్రహించావు. సాక్ష్యం చెప్పిన వాళ్ళ వల్ల నేను రక్షింపబడ్డాను, తప్పులేదండి. కానీ హోలీ స్పిరిట్ ఫలాని వాళ్ళ ద్వారా నీతో మాట్లాడాడు, నిన్ను ఒప్పించాడు అన్న మర్మము నీకు అర్థమవుతే పరిశుద్ధాత్మని అనుసరించడం ప్రారంభిస్తావు.